మార్జాలో రదనక్షతాంకితమసౌ ముంచన్ముహుర్మూషికం గృహ్ణాన్ క్రీడతి కంచిదేవ సమయం తం భక్షయత్యంతిమే రోగగ్రాహ విమోక్షణైః పశుగణైరేవం స దత్త ప్రభో. కాలః ఖేళతి కాలకూటకబళం త్వాం కాలకంఠం వినా. పిల్లి తన కోరలచే కొరికి విడిచిన మూషికమును మరలా పట్టుకుని మరలా విడుచుచు కొంతకాలము క్రీడించి చివరకు దానిని భక్షించును. అట్లే రోగగ్రహణము రోగ విమోక్షములు మాటి మాటికి జరుగుచుండగా జీవ పశుగణములతో కాలము కొంతసేపు ఆడుకుని చివరకు భక్షించును. అయితే కాలకూటమును మింగిన కాలకంఠుడైన ఓ దత్తప్రభు, కాలము నీ జోలికి మాత్రము రాదు. జృంభతాం త్రిముఖ జృంభతాం మహా స్తావకం బహుఖగోళకందుకైః యచ్చకేళతి జనిభ్రమక్షయై రంతరిక్షతలకేళనాంగణే. ఓ త్రిముఖ, నీ తేజస్సు విజృంభించుగాక, విజృంభించుగాక. అది జనన భ్రమణ ప్రళయములతో కూడిన అనేక ఖగోళములను బంతులతో ఆకాశమును క్రీడా ప్రాంగణమున ఆడుకొనుచున్నది. స్నానయా సౌఖ్యరతి చిత్తవసం ప్రవిష్టం సంసారసాగర మహోర్మి సమాగతం మాం ఉడ్డీన మత్స్యమకరాస్య మహోగ్రధారా దంష్ట్రా విఖండితమిమం కలయేహ దత్తా. సంసార సాగర స్నానమను సౌఖ్యమును కోరు మనస్సునకు లొంగి ప్రవేశించి దాని గొప్ప అలల చేత కొట్టబడిన నేను పైకి ఎగురు చేపల మరియు మొసళ్ళ క్రూరమైన పదునుగల కోరల చేత ఖండింపబడి ఉన్నాను. ఓ దత్తా, ఇట్టి నన్ను చూడుము.